Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో అయితే తనుజ చాలా ఎమోషనల్ అయిపోతూ కళ్యాణ్ ముందు అయితే బాధపడుతూ ఏడుస్తూ ఉంది. దానికి గల కారణము నిన్న ఏదైతే టికెట్ టు ఫినాలే టాస్క్ జరిగిందో ప్రోమోలో చూపించారో ఆ టాస్క్లో అయితే వాటర్ వేస్తూ బ్యాలెన్స్ చేస్తూ అయితే చేయాలి. ఆ బ్యాలెన్స్ అయితే ఆ టాస్క్ ఏమిటంటే ఎవరైతే ఎక్కువసేపు బ్యాలెన్స్ చేసుకుని ఉంటారో వాళ్ళు ఈ టాస్క్లో విజేతలుగా నిలుస్తారంటూ బిగ్ బాస్ తెలిపారు. అలాగే ఇంకా మీరు ఎవరినైతే టాప్ 5 కంటెస్టెంట్స్గా చూడకూడదు అనుకుంటున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయకండి, వాటర్ పోయాల్సి ఉంటుంది, వాళ్ళకి బ్యాలెన్స్ ఎక్కువ మోసేటట్లుగా కాకుండా అంటూ ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ బన్నీ గారు అయితే తనుజను సపోర్ట్ చేయడు, సుమనన్నను సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా సుమనన్న తనుజ దాంట్లో వాటర్ పోయడం జరుగుతుంది బన్నీ గారు, ఇంకా సుమనన్న సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా ఈ విషయం పైన కాస్త అయితే ఎమోషనల్గా అయితే ఫీల్ అయిపోతుంది తనుజ. బన్నీ గారిని నేను ఎంత అభిమానిస్తాను, కానీ బన్నీ గారు నాకు సపోర్ట్ చేయకుండా నా సుమనన్ను సపోర్ట్ చేశాడు అంటూ ఈ విషయం పైన అయితే చాలా అంటే చాలా కుంగిపోతుంది తనుజ లైవ్లోని. అలాగే ఇంకా టాస్క్లో సుమన్తో పాటు ఓడిపోయినందుకు కూడా కాస్త ఎమోషనల్గా ఫీల్ అవుతుంది. తను ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా సరే కంట్రోల్ చేసుకోలేక ఇంకా కన్నీళ్ళు పెట్టుకుంది. అది గమనించిన సంజన గారు వచ్చి తనుజ దగ్గరికి వచ్చి కాస్త ఓదారుస్తూ ఉంటున్నారు. తనుజ, నువ్వు గేమ్ చాలా బాగా ఆడావు, ఎందుకు బాధపడుతున్నావు, బాధపడ అవసరం లేదు, ఇంకా చాలా ఉంది, నువ్వు గేమ్ మీద ఫోకస్ చెయ్యు, ఆడియన్సే చూసుకుంటారు, నువ్వు టాప్ 5లోకి వెళ్ళాలో లేదో, అంతేగాని ఇప్పుడు ఏదో ఇప్పుడు గెలవలేకపోయామనేసి నువ్వు బాధపడ అవసరం లేదంటూ ఇక సంజన అయితే ఓదారుస్తుంది. అలాగా కళ్యాణ్ కూడా ఇంకా చూస్తూ అలా ఉండిపోతాడు తనుజ వైపు. తనుజ వైపు చూస్తూ అయితే కళ్యాణ్ కూడా తనని ఓదారుస్తుంటారు. ఇంక ఈ మాటలకి తనుజ అంటది, లేదు కళ్యాణ్, బన్నీ గారు ఇలా చేస్తారని అస్సలు నేను ఊహించలేదు, నాకు సపోర్ట్ ఇస్తాడు అనుకుంటే నాకు సపోర్ట్ ఇవ్వకుండా సుమనానికి సపోర్ట్ ఇచ్చాడు, అదే నేను తీసుకోలేకపోతున్నాను అంటూ చెప్తూ ఉంటుంది తనుజ ఇక కళ్యాణ్తో. కళ్యాణ్ అయితే అవన్నీ పట్టించుకోక తనుజ నీ గేమే నువ్వు ఫోకస్ చెయ్యు అంటూ ఇక ధైర్యం చెప్తూ ఉంటాడు లైవ్లో కళ్యాణ్కి ఈ విధంగా. ఇంకా తనుజ బాధపడుతూ ఉంటే అసలు చూడలేక తను కూడా చాలా ఎమోషనల్గా ఫీల్ అయిపోతున్నాడు కళ్యాణ్ లైవ్లో ఈ విధంగా. మరి బిగ్ బాస్ హౌస్లో మరి తనుజ బన్నీ విషయంపై ఇలా ఎమోషనల్ అవడంపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తెలపండి.